అని అలా అనుకుంటూ ఉండగా ఇంతలో
సంతోష్, సంతోష్, సంతోష్
అని ఎవరో పిలిచినట్లు వినపడగా సంతోష్ వెనక్కి తిరిగి చూడగా అక్కడ ఎవ్వరూ కనిపించకపోవడంతో సంతోష్ భయంతో ఒక్క ఉదుటున పరిగెత్తాడు.
వామ్మో, ఇక్కడ ఏదో దెయ్యం ఉన్నట్లుంది. దేవుడా, నన్ను కాపాడాలి నువ్వే. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం
అని అనుకుంటూ సంతోష్ పరుగులు తీస్తూ ఉన్నాడు. గజ్జల శబ్దం సంతోష్ను వెంబడిస్తున్నట్లుగా వినిపిస్తుంది.
ఇదేంటిది దేవుడా?
ఇది వలసపూడి అనే ఒక గ్రామం. అయితే ఈ ఊరికి ఒక సమస్య ఉంది. కారణమేంటో తెలియదు కానీ ఈ ఊర్లోని యువకులకి పెళ్ళిళ్ళు కావట్లేదు. ఇక యువకుల తల్లిదండ్రులు మాత్రం చాలా బాధపడిపోతూ ఉన్నారు. అలా రోజులు గడుస్తూనే ఉన్నాయి కానీ ఊరిలోని ఏ ఒక్క యువకుడికి కూడా పెళ్లి కావడం లేదు. ఇదిలా ఉండగా ఒకరోజు గోపయ్య అతని భార్య రాజమ్మ తన కొడుకు అయిన కైలాష్ని మందలిస్తూ ఉన్నారు. ఈ కైలాష్ చాలా సోమరిపోతు, ఎప్పుడూ స్నేహితులను వెంట పెట్టుకొని బలాదూరుగా తిరుగుతూనే ఉంటాడు. కైలాష్కి తినడం తిరగడం తప్ప వేరే పనిని ఎరుగడు. కైలాష్ చాలా అవలక్షణాలు కలిగిన మనిషి. ఊర్లో చాలా మందితో దురుసుగా ప్రవర్తించేవాడు. ఊర్లోని చాలామందికి కైలాష్ అంటే మంచి అభిప్రాయం ఉండేది కాదు. అయితే ఇదిలా ఉండగా ఒకరోజు కైలాష్ స్నేహితులలో ఒకడైన సంతోష్ అర్ధరాత్రి సమయంలో ఊరిలోనికి ఒంటరిగా వస్తూ ఉండగా,
ఆహ నా పెళ్ళంట, ఓహ నా పెళ్ళంట, నీకు నాకు పెళ్ళంట, లోకమెల్ల లోకమంట టామ్ టామ్ టామ్.
అది అర్ధరాత్రి కావడం వల్ల చుట్టూ నిశ్శబ్దం, దారంతా చీకటి. సంతోష్ భయం భయంగా అలా పాట పాడుకుంటూ నడుస్తూ ఉండగా ఉన్నట్టుండి ఎవరో పిలిచినట్లయింది. సంతోష్ ఉలిక్కి పడిపోయి,
ఇదేంటిది? ఇప్పటిదాకా ఏ గాలి లేదు కానీ చెట్లు మాత్రం ఊగుతున్నాయి
అని అలా అనుకుంటూ ఉండగా ఇంతలో
సంతోష్, సంతోష్, సంతోష్
అని ఎవరో పిలిచినట్లు వినపడగా సంతోష్ వెనక్కి తిరిగి చూడగా అక్కడ ఎవ్వరూ కనిపించకపోవడంతో సంతోష్ భయంతో ఒక్క ఉదుటున పరిగెత్తాడు.
వామ్మో, ఇక్కడ ఏదో దెయ్యం ఉన్నట్లుంది. దేవుడా, నన్ను కాపాడాలి నువ్వే. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం
అని అనుకుంటూ సంతోష్ పరుగులు తీస్తూ ఉన్నాడు. గజ్జల శబ్దం సంతోష్ను వెంబడిస్తున్నట్లుగా వినిపిస్తుంది.
ఇదేంటిది దేవుడా, ఇవాళ నేను ఈ దెయ్యానికి బలైపోతానేమో
అని భయపడుతూ అడుగులు వేస్తూ ఉండగా
సంతోష్, నన్ను పెళ్ళి చేసుకుంటావా? సంతోష్, నన్ను పెళ్ళి చేసుకుంటావా? సంతోష్, నన్ను పెళ్ళి చేసుకుంటావా?
అమ్మో, ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
నేనే సంతోష్, నన్ను గుర్తుపట్టలేదా నువ్వు?
ఎవరు నువ్వు? నిన్ను నేను గుర్తుపట్టడం ఏంటి? ముందు నువ్వు నా ముందుకొచ్చి మాట్లాడు.
ముందుకు రావాలా? అయితే చూడు, ఇప్పుడు గుర్తుపట్టావా నన్ను?
అని ఒక భయంకరమైన ప్రేతాత్మ సంతోష్ ముందు వచ్చి నిలబడ్డది. ఆ ప్రేతాత్మను చూడగానే సంతోష్ భయంతో గజగజ వణికిపోతూ ఉన్నాడు. అప్పుడు ఆ దెయ్యం
చెప్పు సంతోష్, నన్ను పెళ్ళి చేసుకుంటావా? చెప్పు, నన్ను పెళ్ళి చేసుకుంటా అన్నావు కదరా, రారా వచ్చి పెళ్ళి చేసుకో.
అంటూ ఆ దెయ్యం సంతోష్ దగ్గరికి వెళ్తూ ఉండగా సంతోష్ భయంతో,
చూడు, నువ్వెవరో నాకు తెలీదు, నీకు దండం పెడతా, నన్ను వదిలేయ్.
నేను ఇలాగే కదరా బతిమాలాను, మరి నన్ను వదిలిపెట్టావా? నిన్నొదలా
అంటూ ఆ దెయ్యం గట్టిగా కేకలు పెడుతూ సంతోష్ని బాగా చితకబాది ఊరి చివర బావి దగ్గర పడేసి వెళ్ళిపోయింది. కాసేపటికి తేరుకున్న సంతోష్ భయంతో పరుగులు పెట్టాడు. అలా పరిగెడుతూ ఉండగా దారి మధ్యలో తన స్నేహితులను చూసి సంతోష్,
రే ఒరే రే కైలాష్, అక్కడ అక్కడ ఒక దెయ్యం ఉందిరా. ఏంట్రా ఏంట్రా సంతోష్, నీకేమైనా పిచ్చి పట్టిందా? దయ్యమేంటి? అవునరా, నేను చెప్పేది నిజంరా. అక్కడ నిజంగానే ఒక దెయ్యం నా వెంట పడి నన్ను పెళ్లి చేసుకో అంటుందిరా. నన్ను బాగా చితకబాది బావి దగ్గర పడేసి వెళ్ళిపోయిందిరా. చాలే ఆపరా, కాస్త మందు ఎక్కువైనట్లుంది, అందుకే ఇలా మాట్లాడుతున్నావు. లేదురా కైలాష్, నా మాట నమ్ము, నేను నిజమే చెబుతున్నా, నా కళ్ళార చూసా. వీడికి ఏదో పిచ్చి పట్టినట్లుంది, కానీ పదండి వెళ్దాం.
అంటూ కైలాష్ అందరితో పాటు ఊర్లోకి వెళ్ళిపోయాడు. ఇక మరుసటి రోజు కైలాష్ ఊరి చివర దగ్గర ఉన్న బావి దగ్గర కూర్చొని ఉండగా ఎక్కడి నుండో,
కైలాష్, కైలాష్, నన్ను పెళ్లి చేసుకుంటావా? కైలాష్, నన్ను పెళ్లి చేసుకుంటావా? కైలాష్, నన్ను పెళ్లి చేసుకుంటావా?
అని ఒక ఆడగొంతు భయంకరంగా వినపడ్డది. కైలాష్ భయంతో,
ఎవరు నువ్వు? ఎవరు ఎవరంటుంటే?
అని కైలాష్ అంటూ ఉండగా ఒక భయంకరమైన దెయ్యం తాళితో ప్రత్యక్షమై కైలాష్ ముందు నించుంది. దయ్యాన్ని చూసిన కైలాష్ భయంతో ఒక్క ఉదుటున ఊర్లోకి పరిగెత్తాడు. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ,
అవును, ఆ రోజు సంతోష్ చెప్పింది నిజమేనన్నమాట. పాపం ఆ రోజు వాడెంతలా చెబుతున్నా పట్టించుకోలేదు. నిజంగానే ఒక ఆడదెయ్యం వెంట పడుతుంది. ఈ విషయం నా స్నేహితులకు చెబితే ఇంకేమన్నా ఉందా? నన్ను పిరికివాడనుకుంటారు. అమ్మో, ఈ విషయం గురించి ఎవ్వరికీ చెప్పను.
అని అనుకుంటూ కైలాష్ ఊర్లోకి వెళ్తాడు. ఇక అదే రోజు రాత్రి కైలాష్ తన గదిలో నిద్రిస్తూ ఉండగా అర్ధరాత్రి సమయంలో ఆ దెయ్యం ఇంట్లోకి ప్రవేశించి
కైలాష్, కైలాష్, నన్ను పెళ్ళి చేసుకోవా? కైలాష్, నన్ను పెళ్ళి చేసుకో. కైలాష్, నన్ను పెళ్ళి చేసుకో
అంటూ ఆ దెయ్యం కేకలు వేయడంతో కైలాష్ ఇంకా కైలాష్ అమ్మా నాన్న బయటకు పరుగులు తీశారు. ఇక మరుసటి రోజు ఉదయం ఈ విషయం ఆ నోట ఈ నోట ఊర్లో ప్రజలందరికీ తెలిసిపోయింది. ఊర్లోకి ఏదో దెయ్యం వచ్చింది అని. ఇక ఇదిలా ఉండగా కైలాష్ స్నేహితులలో ఒకడైన రవి వాళ్ళ ఇంట్లో ఒకరోజు వాళ్ళ నాన్న
అమ్మయ్యా, ఇప్పటికైనా మన కోరిక నెరవేరబోతుంది. మన రవికి ఒక సంబంధం వచ్చిందోయ్. పక్క ఊరిలో మంచి సంబంధం ఉందట
అని రవి వాళ్ళ నాన్నగారు మాట్లాడుతూ ఉండంగానే ఆ దెయ్యం ప్రత్యక్షమయ్యింది. దయ్యంని చూసిన ఆ ముగ్గురు భయంతో గజగజా వణికిపోయారు.
ఏరా రవి, నీకు పెళ్ళా? మరి నన్ను పెళ్ళి చేసుకుంటా అన్నావు కదరా, రా మనిద్దరం పెళ్ళి చేసుకుందాం
అని ఆ దెయ్యం అంటూ ఉండగా ముగ్గురు కలిసి ఇంటి నుంచి బయటకు పరిగెత్తారు. అలా ఈ దెయ్యం గురించి ఊళ్ళో అందరికీ తెలిసిపోయింది. ఇక రోజు రోజుకి ఆ దెయ్యం సమస్య పెద్దది కావడంతో గ్రామ ప్రజలంతా కలిసి ఆ ఊరి గ్రామ పెద్ద దగ్గరికి వెళ్ళి పరిష్కారం కోరగా గ్రామ పెద్ద మంత్రాల అవ్వని తీసుకువచ్చాడు.
అవ్వా, మా ఊరిని ఒక ఆడదెయ్యం పట్టి పీడిస్తుంది. పెళ్లి కాని యువకుల్ని నన్ను పెళ్లి చేసుకో, నన్ను పెళ్లి చేసుకో అని వేధిస్తుంది. విచిత్రం ఏమిటంటే ఈ ఊరి యువకుల కోసం వచ్చే పెళ్లి సంబంధాలన్నింటినీ ఆ దెయ్యం చెడగొడుతుంది అవ్వా
అని గ్రామ పెద్ద చెప్పగా అవ్వ, అవునా, చూద్దాం ఆ దెయ్యం సంగతి అని ఊరి మధ్యలో అవ్వ మంత్రాల ముగ్గు వేసి ఏవో మంత్రాలు చదువుతూ ఉండగా ఆ దెయ్యం బందీ అవుతుంది. ఇక మంత్రాల అవ్వ, చెప్పు, ఎవరు నువ్వు? ఈ గ్రామ ప్రజలను, ముఖ్యంగా యువకులను ఎందుకు బాధ పెడుతున్నావు? ఎందుకు ఊర్లో యువకులెవ్వరికీ పెళ్ళిళ్ళు కాకుండా చేస్తున్నావు? చెప్పు, లేదో నీ ఆత్మను భస్మం చేస్తా.
చెప్తానవ్వా, నాకు జరిగిన అన్యాయం గురించి చెబుతాను. నా పేరు కోమలి. మాది ఈ గ్రామానికి పక్కనే ఉన్న పుసులూరు. ఈ కైలాష్ మా ఊరికి వస్తూ వెళ్తూ ఉండేవారు. చాలాసార్లు నాతో మాట మాట కలిపేవాడు. కొన్నాళ్లకు నన్ను ప్రేమిస్తున్నానని వెంట తిరిగాడు. కొద్ది రోజులకి మేమిద్దరం చాలా గాఢంగా ప్రేమించుకున్నాం. అలా ఒకరోజు, కైలాష్, మన పెళ్ళి గురించి మీ అమ్మా నాన్నలతో మాట్లాడావా?
కోమలి, మాట్లాడా. మా అమ్మా నాన్న మన పెళ్ళికి ఒప్పుకోవడం లేదు.
అవునా? మరెలా?
నేను నిన్ను నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించా కోమలి. అమ్మా నాన్న ఒప్పుకోకపోతేనే మా ఊరి గుడిలో రేపే మన పెళ్ళి. నువ్వు రేపు సాయంకాలంకంతా వచ్చేసేయ్, సరేనా?
కైలాష్ మాటలు నమ్మిన నేను ఎంతో ఆనందంతో ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా కైలాష్ చెప్పిన చోటుకు వచ్చేసా. కైలాష్ తన ముగ్గురు స్నేహితులతో ఉన్నాడు.
రా కోమలి, రా. వీళ్ళు నా స్నేహితులు. మన పెళ్లి పెద్దలు కూడా వీళ్ళే.
అని నన్ను నమ్మించి గుడికి అని చెప్పి అడవి లోపలికి తీసుకెళ్ళి నన్ను ఈ నలుగురు కలిసి నాపై అఘాయిత్యం చేశారు. నేను ఎంత వేడుకున్నా, బతిమాలుకున్నా, దండం పెడతా అని కాళ్ళ మీద పడినా కూడా కనికరం, దయా, జాలి ఏమీ లేకుండా నలుగురు కలిసి పశువుల్లా నాపై అఘాయిత్యం చేశారు. తర్వాత నన్ను విచక్షణారహితంగా రాళ్లతో కొట్టి చంపి నా శవాన్ని పక్కనే ఉన్న కాలువలో పడేశారు. ఎంతో అల్లారు ముద్దుగా గారాబం చేసి పెంచిన నా తల్లిదండ్రులు నేనేమయ్యానో తెలియక ప్రతిరోజు ఏడుస్తూనే ఉన్నారు. కానీ ఈ నలుగురు మాత్రం ఏ విధమైన పశ్చాత్తాపం లేకుండా జాలీగా తిరుగుతున్నారు. ఇప్పుడు చెప్పవా, నాకు జరిగిన అన్యాయానికి న్యాయం ఏం చెబుతావో నువ్వే చెప్పు.
అని కోమలి ఆత్మ అంటూ ఉండగా మంత్రాల అవ్వ, చూడమ్మా కోమలి, నీకు జరిగింది మామూలు అన్యాయం కాదు. తప్పకుండా నీకు న్యాయం జరగాలి. కానీ నీకు హాని తలపెట్టింది ఈ నలుగురే కదా. మరి ఊరి ప్రజల్ని, మిగతా పెళ్లి కాని యువకుల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు?
అవును అవ్వ, నా పగ ఈ నలుగురు మీదే. వాళ్ళ చావుని నా కళ్ళారా చూడనిదే నా ఆత్మకు శాంతి కలగదు, నాకు విముక్తి ఉండదు.
అని కోమలి తన గాథ చెప్పగా అది విన్న గ్రామ ప్రజలంతా చాలా బాధపడ్డారు. ఇక ఈ నలుగురు బ్రతికే ఉంటే ఊరిలో చాలామంది అమ్మాయిల జీవితాలు కూడా ఇలాగే నాశనమవుతాయి అని గ్రామ ప్రజలంతా కలిసి ఆ నలుగురిని చితకబాది కోమలి ఆత్మ ముందే రాళ్లతో కొట్టి కొట్టి చంపేశారు. అదంతా చూసిన కోమలి ఆత్మ సంతృప్తితో గాలిలో కలిసిపోయింది. ఇక ఊరి సమస్యను పరిష్కరించిన అవ్వకి గ్రామ ప్రజలు కృతజ్ఞతలు తెలుపుకున్నారు.